గుజరాత్కు చెందిన ఓ భక్తుడు 108 అడుగుల భారీ అగరబత్తీని తయారు చేశాడు. రామాలయానికి కానుకగా ఇవ్వనున్నాడు. శ్రీరామచంద్రుడిపై తన భక్తిని చాటుకొనున్నాడు. 3500 కిలోల బరువున్న వృత్తాకార అగరబత్తీని నెయ్యి, నువ్వులు, బార్లీ, వివిధ యజ్ఞ పదార్థాలతో తయారు చేసి శ్రీరాముడికి సమర్పించేందుకు సిద్ధం చేస్తున్నాడు. ఈ అగరబత్తిని ఒక్కసారి వెలిగిస్తే దాదాపు 45 రోజుల వరకు మండుతూనే ఉంటుంది. Ayodhya లో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం వచ్చే ఏడాది జనవరి 22న జరగనుంది. ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న రామాలయం పవిత్ర ప్రారంభోత్సవానికి Ayodhya అంగరంగ వైభవంగా ముస్తాబవుతోంది. ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి దేశం నలుమూలల నుండి రామభక్తులు పాల్గొనేందుకు తరలివస్తున్నారు. పండుగతో పాటు వివిధ సాంస్కృతిక, పౌరాణిక కార్యక్రమాలు జరగనున్నాయి. దేశ విదేశాల్లో ఉన్న రామభక్తులు తమకు తోచిన రీతిలో ఉడత సాయంగా రకరకాలుగా భక్తి కురిపిస్తున్నారు. సూరత్కు చెందిన ఓ వ్యాపారి రామాలయ నమూనాతో వజ్రాల కంఠాభరణాన్ని రూపొందించి కానుకగా ఇవ్వబోతున్నాడు. అదే రీతిలో గుజరాత్కు చెందిన ఓ భక్తుడు 108 అడుగుల భారీ అగర్బత్తిని తయారు చేసి రామాలయానికి కానుకగా ఇవ్వనున్నాడు. గుజరాత్ వడోదర నివాసి బిహాబాయ్ బర్వాద్ రామభక్తుడు. రామాలయం ప్రారంభోత్సవాన్ని పురస్కరించుకొని 3.5 అడుగుల వెడల్పు, 108 అడుగుల పొడవుతో భారీ అగర్బత్తిని తయారు చేశాడు. ఈ అగర్బత్తి ఒక నెల, నెలన్నర వరకు వెలుగుతూనే ఉంటుంది. దీని తయారీలో యజ్ఞంలో ఉపయోగించే వివిధ పదార్థాలను ఉపయోగించారు. ప్రోటోకాల్ ప్రకారం సుమారు 3500 గ్రాముల బరువున్న ఈ ధూప దీపాన్ని రోడ్డు మార్గంలో రథంలో Ayodhya కు తరలిస్తారు. దీన్ని తీసుకుని జనవరి 1న ఉదయం 10 గంటలకు వడోదర నుంచి Ayodhya కు బయలుదేరుతారు. ప్రోటోకాల్ ప్రకారం రాజస్థాన్ రోడ్డు మీదుగా అగరబత్తి Ayodhya కు చేరుకుంటుంది. వడోదర నుంచి వచ్చే భారీ ధూపం హొలోల్, కలోల్, గోద్రా, షెహ్రీ, అరపల్లి, మొడాసా, షమ్లాజీ మీదుగా రాజస్థాన్లోకి ప్రవేశించి గుజరాత్ సరిహద్దును దాటి అక్కడి నుంచి కెర్వారా, ఉదయ్పూర్, మల్వారా, సవారియా, సేత్ మందిర్, చిత్తోర్గఢ్, బిల్వారా, దయా, కిషన్గఢ్ చేరుకుంటుంది. అక్కడి నుంచి మోహందీపూర్, బాలాజీ చొరియా, భరత్పూర్, ఫతేపూర్ సిక్రీ, ఆగ్రా, లక్నో, ఇటావా, కాన్పూర్, ఉన్నావ్, లక్నో, బారాబంకి మీదుగా ayodhya కు చేరుకుంటుంది. ఈ అగర్బత్తిని జాగ్రత్తగా తీసుకెళ్లేందుకు పొడవాటి ట్రైలర్కు జోడించిన రథాన్ని సిద్ధం చేసుకున్నారు. ఇది రాజస్థాన్ నుండి ఉత్తరప్రదేశ్లోని రామాలయం వరకు దాదాపు 1800 కిలోమీటర్లు ప్రయాణించనుంది. ఈ అగర్బత్తిని ఒక్కసారి వెలిగిస్తే దాదాపు 45 రోజుల వరకు మండుతూనే ఉంటుంది. ఎన్నో ఏళ్ల నిరీక్షణ తర్వాత రామభక్తులకు రామ మందిర కల సాకారమవుతోంది. అద్భుతంగా రూపొందించిన శ్రీరాముడి విగ్రహాన్ని ఆలయంలో ఏర్పాటు చేస్తున్నారు. ఈ మహా ఉత్సవాల్లో ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా పాల్గొనేందుకు దేశం మొత్తం ఆసక్తి చూపుతోంది. వడోదర రామ భక్తులు మొత్తం గుజరాత్ తరపున భగవంతుని పాదాల వద్ద తమ నైవేద్యంగా ఈ భారీ ధూప్ స్టిక్ ను సమర్పించారు. జీవన్ దయ గోరక్ష సమితి జాతీయ అధ్యక్షుడు బీహా కర్సన్ భాయ్ వృత్తిరీత్యా గో సంరక్షకుడు, రామభక్తుడు. గతంలో కూడా 3 సార్లు ఈ భారీ అగరబత్తీలను తయారు చేశాడు. ఇప్పుడు కొత్త రామాలయంలో ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం సందర్భంగా 108 అడుగుల పొడవు, 3500 కిలోల బరువున్న వృత్తాకార అగరబత్తిని నెయ్యి, నువ్వులు, బార్లీ, వివిధ యజ్ఞ పదార్థాలతో తయారు చేసి శ్రీరాముడికి సమర్పిస్తున్నారు. 6 నెలల పాటు ప్రతిరోజు 2.5 నుంచి 3 గంటల పాటు శ్రమించి బీహాబాయ్ బర్వాద్ ఒంటరిగా ఈ అగరబత్తిని తయారు చేశారు. వర్షాకాలంలో వర్షం వల్ల అగరబత్తి ఆరిపోకుండా దానిపై సన్నని ప్లాస్టిక్ చుట్టను కూడా ఏర్పాటు చేశారు. డిసెంబర్ నెలాఖరు నాటికి ఈ అగరబత్తి సిద్ధమవుతోంది. ఈ ధూపాన్ని సిద్ధం చేయడానికి రామభక్తులు బీహా బర్వాద్కు సాయం చేశారు.